హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. సంక్రాంతి రోజు మేము భోగి రోజు సాయంత్రం అయితే జాన్పాడుకు అయితే వెళ్ళాము. ఆ వీడియో కూడా పెట్టాను కదా. అయితే సాయంత్రం నైట్ వెళ్ళగానే ముగ్గు అయితే వేసుకొని ఇంకా అక్కడ డ్రామా ఒకటి జరిగిందండి. నాటకం వేశారు జాన్పాట్లో, అక్కడికి వెళ్ళామన్నమాట. ముగ్గు వేసి కలర్స్ వేసి డ్రామా దగ్గరికి అయితే వెళ్ళాము. మా వారైతే ఇంటి ముందు కూర్చొని ముచ్చట్లు వేస్తున్నారు పొద్దు పొద్దున్నే అనమాట వీడియో. అయితే ఇంకా మా అత్తయ్య మా ఆడబిడ్డేమో వంట ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఆ రోజు మటను బిర్యానీ అందరం ఇంకా కూర్చొని ఎవరు చేసే పనులు వాళ్ళైతే చేస్తున్నారు. ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత నేను మారునేమో పిల్లలకి గవ్వలు చేయాలని పిండి అయితే కలిపి ఉంచుతున్నాము. వంట అయ్యేసరికి ఈ గవ్వల పిండి ప్రిపేర్ చేసి ఉంచితే కొద్దిగా నానుతుందని చెప్పేసి నేను అరుణేమో పిండి కలుపుతున్నాము. మా ఆడబిడ్డేమో బిర్యానీ రెడీ చేస్తుంది, మా అత్తయ్య ఏమో ఇంట్లో మటన్ వండుతున్నారనమాట. ఇంకా ఎవరు చేసే పను వాళ్ళైతే చేస్తూనే ఉన్నాము. పొద్దున్నే వీడియో అనమాట ఇది వచ్చేసి. సంక్రాంతి రోజు ఫుల్ హడావిడండి. అప్పలు చేసాము ఇదే రోజు. చెక్కలు కానీ గవ్వలు కానీ అన్నీ కూడా ఇదే రోజు చేసామన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేసాము. అప్పలు చేసుకుంటా సాంగ్స్ పెట్టుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట ఈసారి సంక్రాంతికి మేమందరం కూడా. ఇంకా స్పెషల్ ఏంటంటే మేము ఇలా గవ్వలు అనేవి చేస్తూ ఉంటే మా వారు ఇంకా మా మరిది వాళ్ళేమో కాల్చటం అంత భలే హ్యాపీగా అనిపించింది. మేమైతే ఎంత కష్టపడి పనిచేస్తామో అంత హ్యాపీగా ఉంటామండి. ఆ కష్టం విలువ తెలియకుండా హ్యాపీనెస్లో వెళ్ళిపోతుందన్నమాట. ఇంటికి వెళ్ళి దగ్గర దగ్గర నుంచి ఒకటే పని ఉంటుంది. ఆ పని అందరం కలిసి చేసుకుంటాము, మళ్ళీ అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఎంత కష్టపడతామో అంత ఎంజాయ్ చేస్తాము. సో మా పిల్లలైనా మేమైనా అందరం ఇలా కలిసిమెలిసి హ్యాపీగా ఉంటామండి. ఇప్పుడైతే వంట అయితే అంత అయినాక స్నానాలు అవి చేసేసి తర్వాత ఇంకా భోజనం కూడా చేసిన తర్వాతే ఈ అప్పలు అనేది ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది అనమాట. ఉదయం హడావిడి అంతా అయిపోయిన తర్వాత వంట చేసి వంట తిన్నాక అప్పలు మొదలు పెట్టామన్నమాట. ఫస్ట్ అయితే గవ్వలు చేస్తున్నాము. పిల్లలకి గవ్వలు కావాలన్నారు. అరిసెలు వద్దంట, కారపూస వద్దంట, చెక్కలను గవ్వలు చేయమన్నారు మా పిల్లలు. వాళ్ళ కోసం ఇలా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ ఎంజాయ్ చేసాము. మరి సంక్రాంతికి మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ధూమ్ధామ్గా చేసామన్నమాట ఈసారి సంక్రాంతికి.
అంటే ఇష్టం.
అట్టగా ఏ బిడ్డ
నేను చూపిస్తా ఒక మళ్ళీ డాడీ చేస్తాను.
జాతరనే.
ఏ పెట్టుకుంటా ఇది కాదు, అది కొట్టలు పెట్టాను మొత్తం.
మీరు గేట్ వేసావా? చేస్తావా చేయనా నాని?
హీరో వచ్చిండ్రు.
పక్కన పెట్టేసారా?
మమ్మీ ఐస్ చేస్తుండే.
క్రాస్ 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 తీయాలి. ఈ నుంచి స్టార్ట్ చేసి ఈ మూలకి వెళ్ళాలి, ఈ మూలకి. అది కొంచెం తేడా వచ్చింది లైనింగ్. ఏ బాగుంది.
ఇట్లాంటి.
క్రాస్ చేసి.
ఆయిల్ ముంచాలక్క? అవసరం లేదు. మనం ఆయిల్ ముంచాలి. ఆయిల్ ముంచాలి.
ప్లేట్ తెచ్చుకోవే, అన్నం తినే.
చేయడానికి అవి దాంతోనా?
కొత్త.
ప్లేట్ మీద ఇట్లా అన్నా అమ్మాయి. వద్దా?
ఇట్లా జరగదు.
ఇంకా సన్నగా రావాలి.
ఆగురా.
అమ్మమ్మ అమ్మమ్మ రెడీ అయిపోయింది.
నువ్వు కావాలా? నువ్వు కావాలి చెక్క. నాని, అన్న కాడికి పోయి కావాలి చెక్క.
ఓకే.
ఇంటికి పోయి. అది మంచి పని.
అవి కట్టుకో ఇప్పుడు నువ్వు వేయాలి.
నువ్వు పెట్టుకో తల.
కళాయి పెట్టాలి, పెట్టాలా?
పెట్టుకోరా? అది ఆడుదామా? ఎక్కడ ఏమో తీయలేదండి.
అట్లా కాదు.
రావట్లేదా?
నాకు లేవు అసలు వాకిటి.
ఇక మీరు చైతాయివా?
సరిపోతాయా? ఇది బుట్ట.
ఏ
ఏ వచ్చినా
చేసి అట్లా అల్లేస్తారు కదా అక్క.
తీగ.
ఆ బొచ్చులో ప్లేట్లు వేయాలి, ప్లేట్లు వేసి ఇటు నెట్టాల, మొత్తం విడిపోతాయి.
నేను తీసుకుంటా.
ఆగు నాని, నోట్లో అవ నోట్లో ఒకటి.
తిని తిని అంతే ఉండాలా? ఇంకా తక్కువ కావాలా?
సంక్రాంతి. దీంట్లో ఒకటి ఉంటుంది కదా. ఇది బాగుంది, ఇది బాగుంది. మమ్మీ కాపరేట్ కాపరేట్ పడుతుంది.
ఇప్పుడే పడుతుందా?
బాబాయ్, ఏ బాబాయ్.
అయిపోయినప్పుడే.
ఒకటే
బాబాయ్ చెప్పారు దానికి.
కాపటాము.
ఏం చేస్తున్నావు? New technique.
ఎట్లా చేసి
రౌండ్ ఉంటే వాటి షేప్ చేంజ్ అవుతుంది. కాలర్.
మీరు కలమానే మాల.
హోల్ హోల్ డిస్టెన్స్ చాలా ఉంది.
అది ఆయిల్ అమ్మా, ఆయిల్ కాడ దూరం ఉండాలి.
కూర్చో, అంతే అంతే.
కుసుమ పని చేస్తుంది. కుసుమ సపరేట్ దీపు.
గుర్తుపెట్టుకోరు, అది ఏముందాడా రోజు ఎప్పుడో.
చూస్తే మళ్ళీ ఆరు కూడా ఇప్పుడు బాగా ఆర్డర్ చేస్తున్నారు మళ్ళీ.
నేనేం చేయను.
పాకు లేపిరా.
పోసిర్రు ఆల్రెడీ.
వాళ్ళే అప్పలు చేస్తారు పిండి వంటలు.
వాడు అర్జునుడు.
తిని అరిసెలు చేద్దాం.
అడగనే పాకు చేయాలి, తిప్పుతూనే ఉండాలి కదా, ఆరిపోయిందా?
తిప్పుతూనే ఉండాలి. మీ బెల్లం ఇద్దారా నరుకురా.
హ్యాపీ సంక్రాంతి అందరికి. పడతలేదులే.
అక్క క్లీన్ అప్ అండ్ స్టోరేజ్.
అయ్యో.
అక్క.
వేగం, వేగం, వేగం.
ఆన్ చేసిందా? చేయమంటావా? ఆన్ చేయమంటావా? బాగుంది బాగుందిరా. ఆన్ చేయమంటావా గ్యాస్?
అబ్బో, ఎక్కడికి వరద ఇలా వచ్చింది కదా.
అప్పుడు ఎడగా అయితే పెట్టు ఫుల్, అందుకే పెట్టావన్నా. కావద్దా?
ఎంతసేపు?
మంది ఇంకోట. గట్టిగా వస్తుంది మరీ.
అబ్బా, ఇప్పుడే పిన్ని అప్ప పోగొట్టింది.
గట్టిగా వచ్చిందేమో.
ఇంత వెడల్పు అవసరం లేదు అమ్ములు.
ఇది ఎంత
గట్టిగా వస్తుంది చెప్పు.
సోడా ఎక్కువైంది.
ఏ పెట్టు రేడు.
అయ్యా పెట్టు.
మా మామ రెండు పెగ్గులా.
మామ
ఓ నూనె కారని బాబాయ్.
యాడికి కాదు, ఇలా కాదు కదా.
ఇదిగో మా మామ.
చూసుకో కళ్ళకి పండగ చేసుకో, కాదనేది లేదు. కానీ పిచ్చి పిచ్చి వేషాలేసారు, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
అటు చూపి. అటు చూపి.
అప్పలు తీసినావా? అప్పలు ఫ్యాను
కరెంట్ పోయింది. డబ్బులు పడ్డాయి.
బంద్ దిగిపోతాయి.
అన్న ఆట ఆడుకుంటుంది.
అయిపోయింది.
అన్న రా, స్నానం చేద్దాం.
ఏదిరా అది?
స్నానం చెప్పు.
కొన్నాక నూనె ఇప్పుడు నూనె లేదు కాబట్టి మామ
కానీ.
ఓయ్ నాదనే నేను పక్కన పెట్టుకుంటే అనుకున్నానే.
తీసేటప్పుడు నూనె ఉన్నాయి కాబట్టి ఏడా
అయ్యి గుండు వచ్చినాయి.
పొంగింది.
నూనె కాయ.